యుద్ధ రంగంలో ఎప్పుడు కూడా శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. ఇప్పుడు ఒకటో ప్రపంచ యుద్ధానికి ఉన్నటువంటి మిత్ర శత్రుత్వాలు తేడా ఉన్నాయి. రెండో ప్రపంచ యుద్ధానికి వచ్చారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత మరికొన్ని మార్పులు ఉన్నాయి. ఇప్పుడు ఇవాళ అంతర్జాతీయ పరిణామాలే కంప్లీట్గా డిఫరెంట్గా ఉన్నటువంటిది. తాజాగా ట్రంప్ మాట్లాడిన మాట ఇక్కడ ప్రధానమైనటువంటి చర్చ. రష్యా, అమెరికా రెండో ప్రపంచ యుద్ధంలో కొట్లాడుకున్నాయి. అది ఆనాటి పరిస్థితి. అప్పుడు రష్యాని అందరం శత్రువుగా చూసాం. కానీ రష్యా విజయం సాధించింది. జర్మనీని ఎంత హిట్లర్ మీదన దెబ్బతీసి, ఆ రోజున జర్మనీ, జపాన్ మీదనేమో అమెరికా కొట్టింది, జర్మనీనేమో రష్యా కొట్టింది. అయితే ఇప్పుడు కాస్త ఆ జర్మనీ, జపాన్, అమెరికా చేత నాశనమైనటువంటి జపాను అమెరికాతోనే ఉంది. అలాగే రష్యా చేత నాశనమైనటువంటి జర్మనీ ఇప్పుడు యూరోప్తోనే ఉంది. ఈ యూరోప్ దేశాలు అమెరికాతోనే ఉన్నాయి. అదే రష్యాని వీళ్ళందరూ కలిసి ద్వేషిస్తున్నారు.